హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు నేను చేస్తున్నాను మటన్ కీమా క్యాప్సికమ్ స్టఫింగ్. అంటే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ క్యాప్సికమ్ కీమా స్టఫింగ్ అయితే. సో ముందుగా అయితే అర కేజీ కీమా తీసుకున్నాను. సో ఇక్కడ త్రీ మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నాను. కీమా అయితే రెండు మూడు వాటర్తో మంచిగా కడిగేసుకోండి. సో కడిగేసుకున్న తర్వాత ఒక గిన్నెలో కట్ చేసుకున్న ఆనియన్ కీమా వేసేసి దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ కలిపేసి మంచిగా ఒకసారి కలిపేసుకోండి, మిక్స్ చేసుకోండి చేత్తోన. సో డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టేయండి. ఇలా పెట్టేసిన తర్వాత దీంట్లో వాటర్ ఏమీ వేయక్కర్లేదు, అంటే మనకు వాటర్ రిలీజ్ అవుతుంది. సో చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా వాటర్ రిలీజ్ అయింది కదా. సో మళ్ళీ కప్పి అలాగే వదిలేస్తాను. సో ఇక్కడ వచ్చేసి టమాటోస్ కట్ చేసుకున్నాను, కొత్తిమీర ఒక కట్ట మెంతికూర తీసుకున్నాను, అండ్ పుదీనా కూడా వేసుకోండి, ఐదారు గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకు దీంట్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వచ్చేసి త్రీ స్పూన్ వేసుకున్నాను. సాల్ట్, పసుపు, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడైతే దీన్ని మంచిగా ఒక ట్వంటీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కుక్ చేసుకోవాలి, మనం మంచి కలర్ వచ్చేస్తుంది. సో టమాటో వేసేసాను. ఒక రెండు లేదా మూడు టమాటోస్ కట్ చేసుకొని వేసుకోండి. ఇలా మంచిగా టమాటోస్ మొత్తం కుక్ అయిన తర్వాత దీంట్లో గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను. సో గ్రీన్ చిల్లీ వేసి ఒక్కసారి కలిపేసి కొత్తిమీర, పుదీనా, ఒక కట్ట మెంతికూర దీంట్లోనే వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. అండ్ దీంట్లోనే నేను గరం మసాలా వేసుకున్నాను. సో వేసుకునేటప్పుడు వీడియో స్కిప్ అయిపోయింది. గరం మసాలా ఖచ్చితంగా వేసుకోండి. ఒక లెమన్ కూడా ఖచ్చితంగా పిండుకోవాలి, టేస్ట్ బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. సో ఇది మొత్తం ఇప్పుడు కిందికి దింపేసుకుంటాను, చల్లారిపోయింది. దీంట్లో ఈ క్యాప్సికంలో మొత్తం కీమా స్టఫ్ చేసుకోండి, మొత్తం నింపేసుకోవాలి, ఫుల్గా నింపేసుకోండి. లైట్ కొంచెం మిగిలిపోతుంది, ఎక్కువ అయితే ఏం మిగలదు. మిగిలిన క్యాప్సికంలో కూడా ఇలాగే కీమా స్టఫ్ చేసుకోవాలి. చూసారు కదా. సో ఇక్కడ పక్కన ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే చాలా తక్కువ పట్టేస్తుంది. సో ఒక్కొక్కటిగా ఈ క్యాప్సికం మొత్తం పెట్టేయండి. పెట్టేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేయండి. ఇంకా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. సో సిమ్లో పెట్టుకోండి, మొత్తం కుక్ అయ్యేంత వరకు సిమ్లోనే పెట్టేయాలి. ఫోర్ లేదా ఫైవ్ మినిట్స్లో ఈజీగా కుక్ అయిపోతుంది. క్యాప్సికమ్ లోపల వరకు కుక్ అయిపోతుంది. ఈ ఫోర్ మినిట్స్లో క్యాప్సికమ్ కుక్ అవుతుందా కుక్ అవ్వదా అని టెన్షన్ తీసుకోకండి, ఫోర్ మినిట్స్లోనే కుక్ అయిపోతుంది. సో కొంచెం పిల్లల కొరకని పక్కన తీసాను, అది కూడా దీంట్లోనే వేసుకున్నాను. ఇంకా మిగిలిపోయిన కీమా మొత్తం వేసేసి కొద్దిగా గరం మసాలా వేసి ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి కుక్ చేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే క్యాప్సికమ్ కీమా స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. క్యాప్సికమ్ తినని వాళ్ళకైతే ఇది ఒక మంచి రెసిపీ అండి. Thank you.